శంకరపల్లి మండలంలోని మాసానిగూడ గ్రామంలో శంకరపల్లి సీఐ శ్రీనివాస్ గౌడ్, సర్పంచ్ బద్రి అర్చన ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ వద్ద అరైవ్ అలైవ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాసానిగూడ గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజాప్రతినిధులు, యువత భారీ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు శంకరపల్లి సీఐ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన అరైవ్ అలైవ్ కార్యక్రమం రోడ్డు ప్రమాదాలను తగ్గించడమే లక్ష్యంగా తీసుకున్న ముఖ్యమైన చర్యగా పేర్కొన్నారు. రోడ్డు ప్రమాదాలతో కుటుంబాలు దెబ్బతింటున్నాయని, ప్రతిరోజు జరుగుతున్న ప్రమాదాలను గుర్తుపెట్టుకుని ప్రజల్లో భద్రతపై అవగాహన తప్పనిసరిగా పెరగాలని సూచించారు. మద్యం సేవించి వాహనం నడపడం, wrong side driving, signal jumping వంటి నిర్లక్ష్యపు చర్యలే ఈ ప్రమాదాలకు ప్రధాన కారణాలని చెప్పారు. ట్రాఫిక్ నియమాలు పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వర్షాలు, ఎండలు, విపత్తులు ఏ పరిస్థితుల్లోనైనా పోలీసులు ప్రజల కోసం అంకితభావంతో పనిచేస్తున్నారని గుర్తు చేశారు. ఈ సదస్సులో గతంలో రోడ్డు ప్రమాదాల్లో తమ కుటుంబ సభ్యులను కోల్పోయిన బాధితులు పాల్గొని తమ ఆవేదనను పంచుకున్నారు. భర్త, తల్లి, తండ్రి, ఎదిగి వచ్చిన కుమారులు, కూతుళ్లు, సంపాదించే వ్యక్తిని యాక్సిడెంట్లో కోల్పోయిన వారు అనుభవిస్తున్న బాధలు వెల్లడించారు. తమకు జరిగిన అన్యాయం మరెవరికీ జరగకూడదని, రోడ్డుపై వెళ్లేటప్పుడు మీకోసం ఇంట్లో ఎదురు చూసే భార్యాపిల్లలను గుర్తు తెచ్చుకోవాలని వారు కన్నీటి పర్యంతమయ్యారు. వారి మాటలు సదస్సులో అందరినీ ఆలోచింపచేశాయి. ఆ తర్వాత అందరితో రోడ్డు భద్రతా ప్రతిజ్ఞ చేయించారు. అలాగే రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు సీఐ శ్రీనివాస్ గౌడ్, ఎస్ఐ దేవేందర్ సానుభూతి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శంకర్పల్లి ఎస్ఐ దేవేందర్, ప్రభుగౌడ్, ఉప సర్పంచ్ భూలక్ష్మమ్మ, వార్డు మెంబర్లు మహేష్, అవిస శ్రీనివాస్, మాధవి వేణుగోపాల్, మల్లెపూలు శంకరయ్య, ప్రసాద్, గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శ్రీదేవి. మా ఆయనకు యాక్సిడెంట్ అయింది. ఇంకా నాలుగు నెలలు నాలుగు నెలలు అయిపోయింది, నాలుగు నెలలు కాలేదు ఇంకా. ఎట్లా యాక్సిడెంట్ అయిందో నాకు తెలియదు, మాకు ఎవరికీ తెలియదు. దవాఖానకు వేసుకోపోతే ఇట్లా ఇట్లా డాక్టర్లు ఇట్లా అన్నారు.
ఏడవకు, ఏడవకు, మాట్లాడు నువ్వు ఏడవకు.
ఉంటా అంటేనే ఈ సన్మానాలు తీసుకుంటారు.
వెంట ఎవరు లేనట్లు అనిపిస్తుంది.
ఏం నువ్వు వాడు ఘనకార్యం చేసిండని చెప్పి భుజాలు కొట్టుకునే పరిస్థితి కాదు. వాడు పోయి రోడ్డు మీద గుద్దినా వాని వల్ల ఇంకోటి చచ్చినా అప్పుడు నీకు అర్థమవుతుంది ఏంది అనేది. లాస్ట్ ఇయర్ ఇదే రమంతపూర్ గేట్ కాడ ఇంతకుముందు మనోడు చెప్పినట్లు ఇద్దరు పిల్లలు మన సిద్ధలూరు ఏరియా వాళ్ళు అనుకుంటా, వాళ్ళు పాపం వాళ్ళు అప్పుడు మన సోదరులు అవతల ధర్నాలు వేసేసి మన భూములకి వెళ్ళి సగం సగం పంపించి వానికి పైసలు కట్టిస్తారు. అట్లా కూడా నష్టపోతాము, ఇట్లా కూడా నష్టపోతాము. యాక్సిడెంట్ అనేది ఎవరికి మంచి చేసిన పని కాదు. ప్రతి ఒక్కరికి, దాంట్లో కూర్చున్న వాళ్ళకి, డ్రైవర్కి, గుద్దినోడికి అందరు కూడా రోడ్డు మీద పడే పరిస్థితి రోడ్డు యాక్సిడెంట్ అనేది. దీనివల్ల ప్రాబ్లం ఏంది, ఎందుకు ఇంతగానో యాక్సిడెంట్స్ అవుతాయి అంటే సరిగ్గా నేర్చుకోము.
దవాఖానకి వేసుకుపోతే కరెక్ట్గా చెప్పలేరు. అంటే కన్ఫామ్గా ఇయ్యలేమమ్మా అంటానంటే గాయత్రి హాస్పిటల్కి వెళ్ళి శంకరాయ మామ గిట్ట వాళ్ళు పెద్ద మనుషులు అందరు వచ్చి ఇట్లా వేసుకోపోవాలి, ఇట్లా డాక్టర్లు ఎట్లుంది అంటానంటే సీరియస్గా ఉంది అని అంటే కాంటినెంటల్ హాస్పిటల్కి వేసుకుపోయినాము. వేసుకుపోయిన తర్వాత ఆడ డాక్టర్లు చేసినాక అంటే కన్ఫామ్గా చెప్పలేరు, నీ ధైర్యం అమ్మ అని చెప్తే.
చేసినటువంటి గౌరవ పెద్దలు సబ్ ఇన్స్పెక్టర్ సార్ గారికి, ఎస్ఐ గారికి, పోలీస్ సిబ్బందికి, పత్రికా మిత్రులకు, గ్రామ పెద్దలకు, మహిళా సోదరిమణులకు, యువకులకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మా మాసాని గూడ గ్రామంలో చాలా యూత్ పిల్లలు ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది. మన రోడ్డు స్పీడ్ అయిన తర్వాత వేరే గ్రామస్తులు ఈ మాసాని గూడ గేట్.
ఓకే, చివరిగా ఈ ప్రోగ్రామ్కి ఇంత స్పీడ్గా నేను పిలవగానే అందరూ వచ్చినందుకు మీ మాసాని గూడ గ్రామంలో ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much. Thank you. వాళ్ళందరూ పోలీస్ స్టేషన్ నా దగ్గర ఉంటారు, నేను చేసే పని నేను చేస్తాను. కానీ మీరు వాళ్ళను ఇక నువ్వు సాటికెళ్ళ నమ్ముకో, ఏమన్నా నమ్ముకోరా భయ్, నాకు ఒక క్వార్టర్ ఏమన్నా చేసుకో అని చెప్పి నువ్వు వానికి పోయి వాని సంకల నువ్వేమన్నా చేస్తే నేనేం చేయలేను దాన్ని. సపోర్ట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అందరు చేయాలి. అందరు చేస్తే అదొక అభివృద్ధి వైపు జరుగుతుంది. ఓకే, కొత్తగా మొన్న గెలిచి సర్పంచ్లు అయి నా దగ్గర పోలీస్ స్టేషన్కి వస్తే నేను వాళ్ళకి ఒకటే ఒకటి అడిగినాను, అది చాలా రోజుల నుంచి అడిగినాను, మళ్ళీ కూడా చెప్తున్నాను, సీసీ కెమెరాలు పెట్టండి ఊర్లో అని చెప్పాను నేను. ఆ సీసీ కెమెరాలు ఒకటి పెట్టండి, ఇప్పుడు బెల్ట్ షాపులు, ఈ రెండు పనులు చేస్తే అంతకన్నా గొప్పగా మీరు చేయాల్సిన ఇంకేం ఉండదు సర్పంచ్ గారు. ఇది ఒకటి రెండు కంప్లీట్ చేయండి మీరు, ఆ ఒకటి చేసుకోండి. అందులో వానికి అర్థం కాదు. అట్లా మాట్లాడడం ప్రతి ఒక్కడు హీరోయిజం అని కూడా అనుకుంటారు.
వానికి ఎప్పుడు అర్థమవుతుంది అంటే ఎవరో ఒకరు యాక్సిడెంట్కు బలైపోయి దానివల్ల దెబ్బతిన్న వాళ్ళు, ఇందాక ఒక మహిళ మాట్లాడింది, అలాంటి వాళ్ళని ఒకరిద్దరిని కలిస్తే వానికి అర్థమవుతుంది వాడు ఏం చేస్తున్నాడు సంగతి. అప్పటిదాకా సరిగ్గా అర్థం కాదు ఎవరికి. ఎందుకు ఇంతగానో మేము గ్రామ గ్రామాల్లో వచ్చి మీ లెవెల్లో ప్రజల స్థాయిల లెవెల్లో కిందికి వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాం అని అంటే, చాలా ట్రాఫిక్ ఎవరో ఉన్నారు, మొత్తం కుటుంబం పోయింది. అట్లా ఒక్క రోడ్డు ప్రమాదం జరిగితే ఎన్నో కుటుంబాలు రోడ్ల మీద పడుతుంది. ఇది మీరు జాగ్రత్తగా మీరు ఇంకో పది మందికి చెప్పండి. ఎవరైనా డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ లేదా మనం బండిలో ఉన్నప్పుడు కానీ, బాబు కొంచెం మెల్లగానే పో, అంత స్పీడ్ పోయి మనం చేసేదేం లేదు, అంత అర్జెంట్ పనులు కూడా మనకేం లేవు, ఇంకా అర్జెంట్ ఉంటే ఒక అర్ధగంట ముందు వెళ్తాం మనం. అంతేగాని బండ్లు ఎక్కినాక బండి డ్రైవర్ని స్పీడ్గా పోనని చెప్పి వాడిని తొందర పెట్టి వాడికి సరిగ్గా బండికి బ్రేకులు లేక మనల్ని చంపి ఇంకోటిని చంపి వాడు రోడ్డు మీద పడి ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి అన్నమాట. అందువల్లనే ఈ రోడ్డు భద్రతా ఉత్సవాలలో భాగంగానే ఉన్న కుటుంబంలో పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పేసి ట్యూషన్కి పంపిద్దామని, ఆ ట్యూషన్ ఐదు గంటల వరకు స్కూల్ అయిపోతే ఏడు గంటల దాకా ట్యూషన్ అయితే మళ్ళీ బస్సు రాదని చెప్పి వాళ్ళకు బండి కొనిచ్చారు వాళ్ళు. ఆ బండి మీద ఏడు ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి చదువుతున్న పిల్లలకి లైసెన్స్ లేవు. ఆ బండి వేసుకొని రాత్రి ఏడున్నరకు లైట్ సరిగ్గా లేదు, డ్రైవింగ్ సరిగ్గా రాదు, ఓవర్ స్పీడ్లో వచ్చి ముందు పోతున్న వెహికల్ కొట్టుకున్నారు వాళ్ళు. ఇద్దరికిద్దరు చనిపోయారు దాంట్లో. ఒకటి స్పాట్లో చనిపోయిండు, ఆ తర్వాత ఇంకా కొన్ని రోజుల తర్వాత ఒక ఇరవై లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత ఇంకోటి చనిపోయాడు. వాళ్ళ.